ఈ నెల పద్నాలుగున పిఠాపురంలో జరగనున్న జనసేన ఆవిర్భావ సభకు నెల్లూరు జిల్లా నుంచి వేల మంది జన సైనికులతో కలిసి వెళ్తున్నామని చెప్పారు ఆ పార్టీ సీనియర్ నేత నూనె మల్లికార్జున యాదవ్. జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో అందుకు సంబంధించిన వాల్ పోస్టర్లను, కరపత్రాలను విడుదల చేశారు నేతలు. జిల్లా నుంచి దాదాపు ఇరవై బస్సులు, వందకు పైగా కార్లలో జన సైనికులతో కలిసి సభకు వెళ్తున్నామని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జరుగుతున్న తొలి ఆవిర్భావ సభ కావడంతో ఈ కార్యక్రమానికి పార్టీ శ్రేణులు తరలి రావాలని పిలుపునిచ్చారు. రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషిస్తున్న తమ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా తామంతా కృషి చేసి అడుగులు వేస్తామని అన్నారు. టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ సారథ్యంలో నెల్లూరు జిల్లా జనసేన పార్టీ దూసుకు వెళ్తుందని, జిల్లాలో పార్టీ మరింత బలం పుంజుకుంటుందని తెలిపారు మల్లికార్జున యాదవ్.
రెండు వేల పద్నాలుగులో పార్టీని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా కూడా ఆయన పేద బడుగు బలహీన వర్గాల కోసం పెట్టిన పార్టీ జనసేన పార్టీ. రేపు పద్నాలుగు మార్చి పద్నాలుగో తేదీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్లేనరీ సమావేశం పిఠాపురంలో జరుగుతుంది. దీనికి ముఖ్యంగా కూడా నెల్లూరు జిల్లా పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారిని నియమించడం చాలా సంతోషంగా ఉంది. ఆయన సారథ్యంలో పార్లమెంట్ నియోజకవర్గం ఉదయగిరి, ఆత్మకూరు, కావలి, కందుకూరు, నెల్లూరు, నెల్లూరు సిటీ ఈ ఈ నియోజకవర్గ కోవూరు నియోజకవర్గాల నుంచి కనీసం ఒక ఇరవై బస్సులు, ఒక వంద కార్లలో పిఠాపురానికి బయలుదేరే ఏర్పాట్లు ఆయన సారథ్యంలో చేస్తున్నాం. ముఖ్యంగా కూడా పవన్ కళ్యాణ్ గారు పార్టీని గత ప్రభుత్వంలో విచ్చలవిడి రాజ్యం చేశారు, రా రాజ్యం వీరభోజ్యం అన్నట్టు అనుభవించారు. అలాంటి పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు పార్టీని పటిష్టం చేస్తూ కూటమి ప్రభుత్వంలో కలిపి రాష్ట్రాన్ని కాపాడారు. బడుగు బలహీన వర్గాల కోసం అయితే ఎనిమిది రాష్ట్రం బాగుపడాలనే ఉద్దేశంతో ఆయన కిందకు దిగజారి ఇరవై ఒక్క సీటు తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ ఇరవై ఒక్క సీట్లు గెలిచిన ఇది ఎక్కడ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే కూడా లేదు. అలాంటి వ్యక్తి మనకు దొరకడం ఒక అదృష్టంగా భావించాలి. ఆయన లగ్జరీ అనుభవాన్ని కూడా వదిలిపెట్టి ప్రజల సంక్షేమం కోసం ఈరోజు కష్టపడి ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు కష్టపడి పనిచేసే పవన్ కళ్యాణ్ గారు దొరకడం ఒక అదృష్టంగా భావించాలి. ముఖ్యంగా కూడా ప్రజల సంక్షేమం కోసం, కార్యకర్తల సంక్షేమ నిధి కోసం బీమా పథకాన్ని ప్రవేశపెట్టింది. భారతదేశంలో ఎవరు చేయని విధంగా ప్రతి కార్యకర్తకు బీమా పథకాన్ని ఏర్పాటు చేసింది పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకత్వంలో మనం అందరం పనిచేయడం చాలా ఆనందంగా ఉంది. ఇంకో విషయం కూడా ఏంటంటే జిల్లాలో అందరం కూడా పటిష్టంగా పనిచేసి రేపు పద్నాలుగో తేదీ ప్లీనరీ సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అందరం కలిసికట్టుగా పనిచేసి పార్టీ పరిస్థితే ముఖ్యంగా పనిచేస్తున్నాం. జిల్లాలో కూడా అందరి నాయకుల్ని కూడా ఆహ్వానిస్తున్నాం. అలాంటి నీతి నిజాయితీ మారుపేరైనటువంటి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మేమందరం పనిచేసేదానికి గర్వపడుతున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
దాదాపు పది సంవత్సరాలుగా సామాన్యుని సమస్యకి గలం తానై సమస్యను నిలువరించి ప్రజా శ్రేయస్సు కోసం ప్రజల పక్షాన్ని నిలబడి అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పోరాడారు. గత సంవత్సరం ఆవిర్భావ సభలో గెలిచి ఆవిర్భావ సభలో కలుసుకుందామని చెప్పిన విధంగానే అన్ని వర్గాలకు అందించాలనే ధ్యేయంతో ముందుకెళ్తున్న పవన్ కళ్యాణ్ గారికి రేపు ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో జరగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా పిఠాపురంలో ఏముంది, డిప్యూటీ సీఎం ఎక్కడి నుంచి వచ్చాడు అని చర్చకు దారితీసిన పిఠాపురం వాస్తవ్యులు సగర్వంగా సాదరంగా ప్రతి గడప వాళ్ళ అభివృద్ధిని కాంక్షించి జన సైనికులను, వీర మహిళలను, జనసేన నాయకుల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. ఆవిర్భావం నుంచి అభివృద్ధి దాకా కలిసిన ప్రతి జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు ఈ పెద్ద పండుగలో మీరు భాగస్వామ్యం కావాలి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.